హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? Welcome to my channel Priya agriculture and cooking videos. ఇవాళ మనం vegetable biryani చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే vegetable biryani. దీనిలోకి పెరుగు పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. రైతా అంటారు కదా, అది. పెరుగు పచ్చడి ముందుగా తయారు చేసుకోవడానికి మనం కుక్కర్ తీసుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకొని, రెండు స్పూన్లు నూనె, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, తర్వాత మసాలా దినుసులు ఉంటాయి కదా, బిర్యానీ దినుసులు, అవన్నీ యాలుక్కాయ, లవంగం, చెక్క, మొగ్గ, ఇంకా జీలకర్ర ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నూనె నూనెను నెయ్యి వేడెక్కిన తర్వాత ఈ బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. మన ఇంట్లో ఉన్న వెజిటబుల్స్ ఏవైనా వేసుకోవచ్చండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, బంగాళదుంప, టమాటా ఇవి వరకు ఉన్నాయి నా దగ్గర. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత క్యారెట్ వేసుకోవాలి. తర్వాత బంగాళదుంప వేసుకోవాలి. తర్వాత లాస్ట్లో టమాటాలు వేసుకోవాలి. ఎందుకంటే వాటర్ వస్తాయి కదా, ఇవన్నీ వేగవు మళ్ళీ వాటర్ వచ్చిన తర్వాత. సో ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్కి తొందరగా అయిపోతుంది పిల్లలకి. ట్రై చేయండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత బఠానీ, గ్రీన్ పీస్ ఉంటే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఉప్పు వేసుకోవాలండి, సరిపోని ఉప్పు వేసుకోవాలి, లేకపోతే చప్పగా ఉంటుంది. ఉప్పు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. సరే, మంచిగా రైస్కి సరిపోని ఉప్పు వేసుకోండి. ఫస్ట్ ఈ వెజిటబుల్స్ అన్నీ ఫ్రై అయిన ఈ వెజిటబుల్ ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి. సన్న మంట మీద వేయించుకోవాలి, మాడిపోతాయి. ఇవ ఇవి వేగేటప్పుడే ఉల్లిపాయ, ప అల్లం వెల్లుల్లిపాయ దంచి పెట్టుకోవాలి. మిక్సీ పట్టినంత టేస్ట్ రాదండి. దంచుకోండి అప్పటికప్పుడు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ దంచుకొని వేసుకోవడమే, వేరే మసాలా పొడులు ఏం వేయాల్సిన పని లేదు. ప్లెయిన్గా చాలా బాగుంటుంది. దీన్ని రైతా కూడా చే రైతా చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి ఇప్పుడు ఉప్పు వేసి ఉప్పు వేసుకోండి. ఉప్పు సరిపోని వేసుకోవాలి. తర్వాత వన్ గ్లాస్ బియ్యానికి one and half glass water పోసుకోవాలి. ఎక్కువ వాటర్ పోసుకుంటే మళ్ళీ ముద్ద అయిపోతుంది, తక్కువ పోసుకుంటే మళ్ళీ గట్టిగా ఉంటుంది, ఉడకదు. సో తర్వాత అల్లం వెల్లుల్లిపాయ దంచి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. అప్పటికప్పుడు దంచేసుకుంటే ఫ్రెష్గా చాలా బాగుంటుంది, టేస్ట్ ఫ్లేవర్ బాగా వస్తుంది.
తర్వాత కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర వేసేసుకుంటే ఆ ఫ్లేవర్ ముక్కలకు పడుతుంది. అండ్ కొంచెం ఫ్రై అయితే ఫ్లేవర్ బాగా వస్తుంది. పైన చల్లిన దానికన్నా కొంచెం తాలింపులో వేసుకుంటే ఫ్లేవర్ మంచిగా వస్తుంది. తర్వాత రై రైస్ వేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. రైస్ని కూడా వన్ మినిట్ తిప్పుకొని ఫ్రై చేసుకొని వన్ గ్లాస్ వాటర్కి one and half glass water పోసుకోవాలి. మన బియ్యం కదండి ఇవి. ఆ రైస్కి అయితే ఆ రైస్కైనా అంతేనండి, ఎక్కువ వన్కి టూ వన్ is to two పోసుకుంటే అది మెత్తగా అయిపోతుంది రైస్. సో వన్కి one and half glass water పోసుకోవాలి. ఉప్పు కరెక్ట్గా వేసుకోండి, లేకపోతే చప్పగా అవుతుంది. ఫ్రై అయిన తర్వాత వన్ గ్లాస్కి one and half glass water అంతేనండి. ఉప్పు సరి చూసుకొని వేసుకొని మూత పెట్టుకోవాలి. త్రీ విజిల్స్ రానిచ్చుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత కట్ చే కట్టేసుకుంటే పొయ్యి స్టవ్ బంద్ చేసుకొని దింపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే vegetable biryani రెడీ అయిపోతుంది. దీంట్లో మీల్ మేకర్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీల్ మేకర్ నా దగ్గర లేవు, అయిపోయినాయి. త్రీ విజిల్స్ పెట్టి మూత పెట్టుకొని త్రీ విజిల్స్ రానిచ్చుకోవాలి. అంతేనండి, విజిల్ తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, టెక్స్చర్ చాలా బాగుందండి. మెత్తగా అయిపోకుండా గట్టిగా లేకుండా కరెక్ట్ కుక్ అయింది. ఇలాగ వన్ గ్లాస్కి one and half glass try చేయండి, ఎక్కువ పోసుకోవద్దు వాటర్, బాగుండదు. అంతేనండి, సర్వ్ చేసుకోండి. ఎంతో రుచిగా ఉండే vegetable biryani పెరుగు చట్నీతో సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thanks for watching. Bye friends. చూడండి ఎంత కుక్ అయింది, ఎంత బాగుంది, ఎంత బాగా వచ్చిందో. Thanks for watching. Bye friends.